హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు నీ షీవ్ ఈరోజు నేను చెప్పే కథ పేరు కాకి కృతజ్ఞత కాకి ఎవరికి కృతజ్ఞత చెప్పిందో ఈ కథలో తెలుసుకుందాం మాధవాపురంలో రామదాసు అనే హరిదాసు ఉండేవాడు ఆయన యువకుడిగా ఉన్నప్పుడు హరికథలు చెబుతూ సంపాదించేవాడు వయసు మీద పడటంతో హరికథలు చెప్పలేక దగ్గర గ్రామాలకు వెళ్ళి భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్నాడు ఓ రోజు పొరుగురికి భిక్షాటనకు పోయి సాయంత్రం వేలకు ఇంటికి తిరిగి వస్తుండే అతనికి కాలికి గాయమై కావు కావు అని అరుస్తున్న కాకి కనిపించింది రామదాసు దాన్ని చూసి అయ్యో అనుకొని ఇంటికి తీసుకువచ్చాడు కాలికి ఆకుపసరు వేసి కట్టుకట్టాడు అలా నాలుగు రోజులు చేసేటప్పటికీ అది కాస్త నడవసాగింది కానీ ఇల్లు వదిలిపెట్టిపోకుండా వాళ్ళు వేసే మెతుకులు తిని అక్కడే ఉండసాగింది ఎండలు బాగా ముదరడంతో భిక్షాటనకు పొద్దున్నే పోయి ఎండ తగలకముందే ముందే ఇంటికి తిరిగి వద్దామనుకున్నాడు రామదాసు అందుకని తెల్లవారకముందే నిద్రలేచి ముఖం కడుక్కుని తొట్టివైపు వెళ్ళాడు అప్పటికే కావు కావు అంటూ తన కాళ్లకు అడ్డం వస్తూ తలపైన తన్నుతూ వెంటాడింది కాకి ఈ పొద్దున్నే ఏంటిది ఇందుక దీన్ని తాకింది అనుకుంటూ ముందుకు అడుగేయబోయాడు మళ్ళీ కాకి కావు కావు అని అరుస్తూ అడ్డు వచ్చింది ఏమైంది దీనికి అనుకుని రామదాసు కళ్ళు బాగా నలు నులుముకొని చూశాడు దారికి అడ్డంగా పాము పడుకుని ఉంది రామదాసు వెంటనే కాలు వెనక్కి వేసి కర్ర అందుకుని పామును కొట్టబోయాడు కానీ అది అప్పటికే పక్కనున్న చెట్లలోకి జారుకుంది అయ్యో ఈ కాకి అరవకపోయిందే పాము పైన కాలు వేసిందేవాణ్ణి అది నన్ను ఖచ్చితంగా కాటు వేసి ఉండేది ఇందుకేనేమో ఈ కాకి అరిచింది అని దానివైపు చూశాడు అది చెట్టు కొమ్మ మీద కూర్చుని ఆయన తనకు చేసిన మేలుకు ఈ పాటి సాయమైనా చేయగలిగాను కదా అన్నట్లుగా కృతజ్ఞతాభావంతో రామదాసు వైపు చూసింది